Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరు? అంతా అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు egg rolls ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ఇది హాలిడేస్లో మా పాప చేసిందనమాట. చూడండి, ఒక కప్పు మైదా తీసుకుంది. దానిలో తగినంత సాల్ట్, కొంచెం షుగర్ వేయాలన్నమాట, ఒక పావు టీ స్పూన్. అలానే ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం ఒక డౌన్ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ ఇలా పైన వేసి మూత పెట్టి 20 మినిట్స్ ఇలా దీనికి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని దానిపైన లెమన్ డ్రాప్స్ వేసుకుని నిమ్మరసం పిండుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే 20 మినిట్స్ అయిపోయిన తర్వాత పిండిని ఒకసారి తీసుకొని ఇలా మెదుపుకొని ఒక ఉండలుగా చేసుకోవాలి. ఇక్కడ ఇది ఒక కప్పుకి 3 అయినాయి అండి. 3 ఉండలుగా తీసుకొని దాన్ని ఇలా చపాతీలాగా ఒత్తుకొని పైన కొంచెం ఆయిల్ వేసి దానిపైన మళ్ళీ పిండి చల్లుకొని, మైదా పిండి చల్లుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మడత పెట్టుకోవాలి. తర్వాత పరోటాలకి ఎలా మనం ఫోల్డ్ చేసుకుంటామో అలా అనమాట. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని మూడు కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత చపాతీలాగా ఒత్తుకోవాలి, కొంచెం ఆయిల్ తడి చేసుకుంటూ. చపాతీలన్నీ కూడా వరుసగా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ 3 ఎగ్స్ తీసుకొని ఒక బౌల్లోకి ఈ విధంగా వేసుకుని దీనిలో తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కారం ఇవన్నీ వేసుకొని బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చపాతీలు కాల్చుకోవడానికి పాన్ పెట్టుకొని దానిపైన ఇలా ఆయిల్ వేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకొని ఉంచుకోవాలి పక్కన. ఇలా ముందుగా అన్నీ కాల్చేసుకొని అప్పుడు ఎగ్ వేసుకుంటే బాగుంటుందండి. ఇలా మూడు ఒకసారిగా కాల్చేసుకున్న తర్వాత ఈ బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా పైన వేసేసుకుని చక్కగా వేగిన తర్వాత ఈ ఎగ్ అంతా కూడా మనం బీట్ చేసుకున్న ఎగ్ అంతా వేగిన తర్వాత ఇలా తీసుకొని ఫస్ట్ టమాటా కెచప్ వేసుకొని దానిపైన మనం నిమ్మకాయ రసంలో నానబెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకుని పైన కొంచెం మిరియాల పొడి కూడా చల్లుకొని మనకి ఎంత కావాలంటే అంత సాస్ వేసుకొని ఇలా టూత్పిక్ సహాయంతో ఇలా పెట్టుకోవడమే. చూసారు కదా ఎంత బాగున్నాయో,
టేస్ట్ కూడా చాలా బాగున్నదండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.